హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈరోజైతే మీకు ఇంట్లోనే ఈజీగా చేసుకునే ఒక sponge cake అయితే చూపించాలనుకుంటున్నానండి. చిన్నగా చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే మా అమ్మగారు చేసే విధానంలో మీకు చూపించాలనుకుంటున్నాను. ప్రాసెస్ చాలా ఈజీగా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, స్పాంజీలా ఉంటుందండి. చూసారు కదా, చేతితో ప్రెస్ చేస్తుంటే. ప్రాసెస్ చూద్దాం. ముందుగా అయితే ఒక కప్పు పంచదార తీసుకున్నాను నేను. సేమ్ అదే కప్పుతోటి మైదాపిండి తీసుకున్నానండి. అన్నీ సమానం ఒకే కప్పుతో తీసుకోవాలి. ఇది వచ్చేసి మీకు వంట సోడా కొద్దిగా, బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ వరకు తీసుకున్నాను బేకింగ్ పౌడర్ వచ్చి. ఇది వచ్చేసి నెయ్యి కూడా ఒక కప్పు తీసుకున్నానండి. ముందుగా అయితే మైదాని చల్లించుకుందాం మనం. మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి ఇలా జల్లెడ పెట్టుకుని దాంట్లో వేసేసుకున్నానండి మైదా. దాంట్లోకి వచ్చేసి మీకు బేకింగ్ సోడా వచ్చేసి హాఫ్ స్పూను, ఒక చిటికెడు వచ్చేసి వంట సోడా కూడా వేసుకుంటున్నానండి. ఇది కూడా వేసిన తర్వాత ఒకసారి జల్లించేసుకుందాం మిక్సింగ్ బౌల్లోకి పిండి అంతా. ఈ విధంగా జల్లించి అయితే పక్కన పెట్టేసుకుందామండి మైదా పిండి. తర్వాత ప్రాసెస్ చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని కప్తో పంచదార తీసుకున్నాక దాన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకుంటున్నానండి నేను. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత దాంట్లోకి వచ్చేసి సేమ్ కప్తో నెయ్యి తీసుకున్నాను కదా, నెయ్యి కూడా వేసేసుకుంటున్నానండి పంచదారలో. తర్వాత వచ్చేసి అదే సేమ్ కప్ తోటి ఎగ్స్ తీసుకున్నాను. నాలుగైతే పట్టినాయండి నాకు ఆ కప్కి. సమాన కొలతలు కాబట్టి అన్నీ ఒకే కప్పుతో తీసుకోవాలి నాలుగుని. అదంతా మిక్సీ పట్టేసుకుంటున్నానండి మెత్తగా. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా మనం తీసుకున్న పిండిలో అయితే వేసేసుకుని మొత్తం కలిపేసుకోవాలండి. అన్నీ సమాన కొలతలతోనే తీసుకోవాలండి నేను చెప్పినవన్నీ. చూసారు కదా, ఇవంతా కలిపేసుకుని మొత్తం అంతా కలిసేలాగా చూపించిన విధంగా కలిపేసుకుని దీన్ని దీంట్లోకి వచ్చేసి నేను 2-3 స్పూన్ల వరకు పాలు అయితే వేసుకుంటున్నానండి, కాచి చల్లార్చినవి. ఇది కూడా కలిపేసుకుని దాంట్లో కొద్దిగా వెనీలా ఎసెన్స్ కొంచెం వేసుకుంటున్నానండి ఫ్లేవర్ కోసం. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే యాలకుల పొడి అయినా వేసుకోవచ్చు. నేనైతే వేసానండి, ఒక స్పూన్ వేసాను. ఇది కూడా మొత్తం కలిసేలాగా కలిపేసుకునండి ఈ విధంగా. చూసారు కదా, మొత్తం కలిసిపోయింది. దీన్ని తీసుకొచ్చి మనం cake మౌల్డ్ ఉంటుంది కదండి, దాంట్లో వేసేసుకుందాం. దానికైతే నెయ్యి అప్లై చేశానండి ముందుగా గిన్నెకి. దాంట్లో వేసేసుకుని మొత్తం అంతా కలిపిన మిక్చర్ అంతా వేసేసుకోవాలి. మొత్తం మొత్తం సమానంగా అయ్యేలాగా చూసుకుని ఒకసారి గిన్నె ఈ విధంగా కుదుపుకుంటే మీకు లోపల ఏమీ బుడగలు లేకుండా సమానంగా అవుతుంది. నేనైతే ముందుగా స్టవ్ వెలిగించుకునండి. ఒక గిన్నెలో కుక్కర్ గిన్నె లాంటిది మందంగా ఉన్న దాంట్లో ఇసుక వేసుకుని వేడి చేసుకున్నాను కొంచెం లైట్గా.
దాంట్లో ఒక స్టాండ్ లాంటిది పెట్టుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న cake గిన్నె పట్టుకెళ్ళి దాంట్లో పెట్టి మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 1 అవర్ వరకు ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో మీకు చూసినప్పుడు తెలుస్తుందండి. ఇలాగా మనం ఏదైనా స్టిక్తో కానీ దేనితో కానీ ఇలా తీసి చేతికి అంటుకుంటుందో లేదో చూసుకోవాలండి. cake అయ్యిందో లేదో. అయిపోయిందండి. ఇది 1 అవర్ పట్టిందండి నాకు. చుట్టూ నాలుగు వైపులా ఇలా చాకుతోటి ఇలా అనగానే మీకు కింద ఏమి అంటుకోకుండా మొత్తం వచ్చేస్తుందండి cake. చాలా sponge లా వస్తుందండి cake అయితే, చాలా చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదండి, ఈ విధంగా తీసుకుంటే cake అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మొత్తం తయారైపోయిందండి cake. మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి, చాలా స్పాంజీలా వస్తుంది పీస్ అయితే. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ ప్రాసెస్ని, చాలా బాగా వస్తుంది మీకు ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదండి, మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. ఈజీగా చేసుకునే విధానం మీకు, మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నానండి. Thank you అండి.